మన లోగోతో వచ్చింది. దీనిలో డైటీ అండ్ చారిటీ ల్యాండ్ అని ఉంటుంది. అది ప్రెస్ చేస్తే టెంపుల్ దా, మఠందా, పీఠందా, ఆశ్రమందా, అన్నదాన సత్రమా అని ఉంటుంది. అందులోకి వెళ్ళి ఏ ఆస్తి కాజేశారో, ఏ ఆస్తి కాజేయబోతున్నారో మీరు అందులో వెబ్సైట్ లో పెట్టుకోవచ్చు డాక్యుమెంట్స్ తో పాటు. Only advocates can use that web. Advocates custodians గా ఉండాలని స్వామీజీలు కోరుకుంటున్నారు అన్నమాట. చూడండి, కేసెస్, ఎంక్వైరీస్, కంప్లైంట్స్ కార్యకర్తల మీద, ఆర్గనైజేషన్స్. ఇప్పుడు చెప్పారు స్వామీజీల మీద కేసులు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి లీగల్ టీమ్స్ ఉన్నాయి. చూశారు, వాళ్ళ లీగల్ టీం కాదు, హిందూకి లీగల్ టీం ఉండాలి అని ఫోరం ఫర్ హిందూ లాయర్స్ తీసుకొచ్చారు. సో కార్యకర్తలు, ఆర్గనైజేషన్స్, అడ్వకేట్స్, అర్చకుల మీద కేసులు పెడుతున్నారు, స్వామీజీల మీద కేసులు పెడుతున్నారు, పీఠాధిపతులు, మఠాధిపతుల మీద కేసులు పెడుతున్నారు. Irrespective of the government, irrespective of the government, policy is the same. Curbing Hindutva, హిందుత్వాన్ని curb చేయడం. ఎక్కడెక్కడ వేస్తే ఇప్పుడు వచ్చి పోలీసులు అడుగుతారు అనవసరమైన మాట్లాడద్దని. It's legal dais. ఇది ఇది చట్టబద్ధంగా జరుగుతున్నటువంటి డయాస్, ఎవరి పర్మిషన్స్ అక్కర్లేదు, ఫాల్స్ కేసెస్. అలాగే ఏమున్నాయి వీడియోస్ ఏంటి, అర్చకుల మీద దాడులు జరిగింది, దేవాలయాల విధ్వంసం జరిగింది, ఈ వీడియోలన్నీ పెట్టచ్చు మనం. Upcoming events, study, research, R T I status, legal camps ఏంటి, public interest litigation, endowment public లో రాదట, supreme court public interest R T I కిందకు వస్తుంది కానీ ఎండోమెంట్ రాదట మహానుభావులు చెప్తున్నారు. వస్తుంది, ఎలా వస్తుంది ఇప్పుడు మనం చర్చించుకుంటాం. Endowment subject R T I. Next contact us. మనం ఇందులో మెంబర్షిప్ తీసుకుని మన చుట్టుపక్కల ఉన్న దేవాలయాల్ని ఫోటోలు తీసి ఏవైతే జీర్ణావస్థలో ఉన్నాయో, వేటికి దోపిడీ పడేవాజ్యాలు లేవో అవన్నీ ఇందులో అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ప్రతి దానికి మన స్టేటస్ వస్తుంది, అంటే షీట్ వస్తుంది అనమాట. సెక్షన్ ట్వంటీ త్రీ రిజిస్టర్ అని ఓల్డ్ డేస్ లో ఉండేది, తర్వాత థర్టీ ఫోర్ వచ్చింది, ఇప్పుడు ఫార్టీ త్రీ వచ్చింది, ఫార్టీ త్రీ టెన్ లోకి వెళ్తుంది. ఇన్ని రిజిస్టర్స్ ఎందుకు మారుస్తున్నారంటే అప్పుడు వెయ్యి ఎకరాలు ఉంటే ఇప్పుడు ఫార్టీ త్రీ టెన్ వచ్చే నాటికి పది ఎకరాలు మిగిల్చారు. ఈ డేటా మీ టెంపుల్ ఏది కాజేశారో ఆ రిజిస్టర్ డేటా అంతా అందులో మీరు లాగిన్ అయి చేయాలి. ఒక్క దేవాలయాన్ని ఒక హిందూ న్యాయవాది కాపాడుకోలేడా? సగటున ఒక్క న్యాయవాది ఒక్కసారి రెండు చేతులు ఎత్తి కాపాడగలం అనేవారు చేయొద్దండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది ఆలోచన, ఇది స్వామీజీలు చేస్తున్నారు. ఒక న్యాయవాది కాపాడితే సరిపోతుందా? మీ పక్కన న్యాయవాదికి చెప్పరా? రోజు గుడికి వెళ్ళి విభూతిను నామాలు, ఆ నామాలు, ఈ నామాలు కాదు. స్వామి వివేకానంద ఏ నామం ధరించలా. సనాతన హైందవ ధర్మాన్ని ఎక్కడో వెళ్ళి చెప్పాడు పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ లో, ఏ నామం పెట్టుకున్నా పర్వాలా, పెట్టుకోకపోయినా పర్వాలా, స్వామీజీని గౌరవించండి, దేవాలయాల్ని గౌరవించండి. మన న్యాయవాదులు నల్ల కోటు వేసుకున్న వాళ్ళు ఇందులోకి వెళ్ళి ఏ గుడి కాపాడబోతున్నారో చెప్పి లాగిన్ అయ్యి ఆ టెంపుల్కి చెప్పండి, ఈవోతో చెప్పండి ఇందులో పెడుతున్నామని, కమిషనర్కి చెప్పండి ఇందులో పెడుతున్నామని, ఎండోమెంట్ మినిస్టర్కి చెప్పండి, ముఖ్యమంత్రికి చెప్పండి ఇందులో ఉన్నాం మేమని చెప్పి మనం దాన్ని సాధించుకుందాం. ఇర్రెస్పెక్ట్ the government, మనకేం పాలసీ ఏం లేదు, ఎవరున్నా ఒకటే. సో అనవసరమైన విషయాలు లేకుండా కేవలం దేవుడి గుడి, దేవుడి ఆస్తులు, దేవుడి మాన్యాలు వీటిని ఇందులో చెప్పడానికే ఈ వెబ్సైట్ రూపొందించాం. త్వరితగతిన కొత్త కొత్త కూడా యాడ్ చేసుకుంటూ వెళ్తాం. మీరు మీ సలహాలు సూచనలు వస్తూ ఉంటాయి, దాని ప్రకారం ముందుకు వెళ్తాం. సిక్స్టీ థౌజండ్ అడ్వకేట్స్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో సగటున. హిందూ న్యాయవాదులు ఎంత అనుకున్నా గోడ మీద అటు ఇటు ఉన్న వేరే వాళ్ళు చూసినా నలభై వేల మంది ఉన్నారు. కానీ మన ముందున్న టార్గెట్ లక్షా పాతిక వేల దేవాలయాలు ఎండోమెంట్ కబ్జా కబంధ హస్తాల్లో ఉన్నాయి. కాబట్టి మనం త్రీ టైమ్స్ వర్క్ చేసి ప్రతి అడ్వకేట్ని ఎంకరేజ్ చేసి కనీసం మూడు టెంపుల్స్ గురించి ఇందులో ఏ ఆస్తులు కాజేశారో అవన్నీ పెట్టాలి, కాజేయబోతున్నారో పెట్టాలి. ఇది ముఖ్య ఉద్దేశం, ఇది ముఖ్య ఆశయం. శ్రీ శివస్వామీజీ గారు మాట్లాడారు.
దీంట్లో నా శ్రీకృష్ణ గారు చెప్పారు, మీరు పొందుపరిస్తే జరిగే విషయం ఏంటంటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి నా కడప నుంచి ఫోన్ వచ్చింది, స్వామీజీ సత్తెనపల్లిలో లవ్ జిహాద్ జరిగింది, ఒక ముస్లిం కుర్రోడు హిందూ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి ఎనిమిది రోజులు అవుతుంది, కేసు బుక్ చేయట్లా, వాడి మీద మర్డర్ కేసు కూడా ఉంది, పోలీసులు పట్టించుకోవట్లా. వెంబడే మా మేనేజర్ గారిని పిలిచి ఫోన్ చేయమన్నాను, సిఐ గారు ఇచ్చారు, రేపు ఉదయం నేను బయలుదేరి వస్తున్నా అన్న పెట్టేశారు. రెండు గంటల తర్వాత మళ్ళీ వారే ఫోన్ చేసి ఎస్పీ గారితో మాట్లాడామండి, దీన్ని మేము పరిష్కారం చేస్తే మీరు రావక్కర్లేదు అన్నారు. లేదు లేదు నేను బయలుదేరి వచ్చేది వచ్చేదే. పొద్దున్నే ఎనిమిదింటికల్లా వెళ్ళిపోయాను. ఇక ఊరు చివరే ఎస్ఐ గారు బండి పెట్టుకుని ఉన్నారు, గౌరవంగా సాల్యూట్ చేశారు. స్వామీజీ రాత్రే వాడిని పట్టుకున్నాము, లోపల వేసాము, ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయి అప్పచెప్పేశాము, మీరు ప్రశాంతంగా వచ్చి పలకరించండి అన్నారు. సరే పలకరించి ధైర్యం చెప్పాము. అంటే బయలుదేరితే ధర్మం అనే పేరుతో బయలుదేరితే అధికారులు పనిచేశారా లేదా? అలాగే దీంట్లో ఏ విషయం ఎక్కినా సరే పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము కూడా ఇరవై ఆరు జిల్లాలకు కూడా ఇరవై ఆరు మంది లాయర్లని మన స్వామీజీలని ఇన్ఛార్జీలుగా వేయబోతున్నాం. ప్రతి ఒక్క జిల్లాకు స్వామీజీ మీకు అందుబాటులో ఉంటారు, వారందరి సహకారం మీకు ఉంటుంది. సమాజానికే కాదండి, ఆఖరికి ఈ మధ్యలో జడ్జీలకు కూడా ఇతర మతస్థుల బెదిరింపులు వస్తున్నాయి. మీకు కాదు, జడ్జీలకు వస్తున్నాయి. జడ్జీలు కూడా తీర్పు చెప్పేప్పుడు ఆలోచించుకునే చట్టాలు కూడా మన ముందుకు వచ్చినాయి. రేపు న్యాయం న్యాయవాదుల సమస్య వచ్చినా సరే మేము సిద్ధంగా ఉన్నాం మీకోసం పనిచేయడానికి, మీరు మా కోసం పనిచేసినట్లుగానే. ఈ విషయాన్ని మీరు జ్ఞప్తి ఉంచుకోండి. అలాగే ఈ మధ్యన చిన్న కార్యక్రమం చేశాను, సొంత కోసం అనుకోబాకండి, అన్ని అందా వాయించబాకండి. ధర్మో రక్షత రక్ష ట్రస్ట్ ఒకటి మాకుంది. ఆ ఆ ట్రస్ట్ సభ్యులు కొంచెం ఇక్కడ పక్కకు వచ్చి రావచ్చు, పైకి వేదిక మీద రండి. మేము రాజమహేంద్రంలో వెళ్ళినప్పుడు అక్కడ మన భారతదేశం బిల్డింగ్ కడుతున్నారు, గణపతి ఉత్సవం జరుగుతుంది, అక్కడ గణపతి నవరాత్రి జరుగుతుంది. వారు ఇలా కడుతున్నామంటే మరి సమయానికి వచ్చారన్నాం. ఎమ్మటే మా ధర్మోరక్ష ట్రస్ట్ తరఫున ఆ నూతన భవనానికి, లాయర్ల నూతన భవనానికి ఒక యాభై రూపాయలు చెక్ ఇస్తాను ఈ రోజు అని చెప్పి చెప్పాను. దానికి మా కమిటీ వారు వచ్చారు, చెక్ ఇస్తారు. ఇప్పుడు శ్రీకృష్ణ గారు వారిని పిలుస్తారు. రాజమహేంద్రవరంలో చెక్ ఇస్తాను కదండి, యాభై వేలు చెక్ తెచ్చాము. ఆ రాజమహేంద్ర నుంచి ఎవరు వచ్చారో కనుక్కొని
పూజ్య శ్రీ శివస్వామీజీ వారు రాజమహేంద్రం బార్ అసోసియేషన్లో న్యాయవాదులు కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ బార్ అసోసియేషన్ హాల్ కొత్తగా కడుతున్నారన్నారు. అప్పటికప్పుడు వారు స్పందించి యాభై వేల నూట పదహారు రూపాయలు అందజేస్తా ఉన్నారు. రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి ఎవరు వచ్చినా ఆ చెక్ వారికి ఇవ్వడం జరుగుతుంది.
వారు రండి,
రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి శ్రీ ఆంజనేయులు గారు ఉన్నారు, వస్తున్నారా? ఆన్ the way అంటే కొంచెం అందరూ.
అది అది వచ్చారు,
రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి బార్ అసోసియేషన్ నిర్మాణానికి స్వామీజీలు బార్ అసోసియేషన్ నిర్మాణానికి ధనం ఇస్తున్నారు.
అందరు రమ్మనండి.
చప్పట్లు కొట్టాలి కదా. మనం తిరిగి ఇవ్వాలి. సనాతన హైందవ ధర్మానికి మూల స్తంభాలైనటువంటి మన దేవాలయాల్ని కాపాడుకోవాలి. దేవాలయ ఆస్తులుంటే గాని దేవాలయాలు నడవు, అర్చకులకి జీతాలు రావు. ఇది గమనించాలి. స్వామీజీలు సంకల్పించారు ఈ విషయాన్ని.
శ్రీకృష్ణ గారు రండి. అమ్మ రామ,
రాజమండ్రి బార్ అసోసియేషన్ నిర్మాణానికి ధర్మరక్షిత రక్షిత ట్రస్ట్ తరఫున యాభై వేల నూట పదహారు రూపాయలు పూజ్య శ్రీ శివస్వామీజీ వారు రాజమండ్రి బార్ అసోసియేషన్ వారికి అందజేస్తున్నారు. అన్న మాట మీద ఉన్నారు, మనం కూడా మన మాట మీద మనం ఉందాం, మన దేవాలయాన్ని కాపాడుకుందాం. వెబ్సైట్లోకి వెళ్దాం, దానిలోకి ఇన్పుట్ ఇద్దాం. కొంచెం అమెండ్మెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ప్రతిదీ అప్డేట్ అవుదాం. మీ కామెంట్స్లో పాజిటివ్గా పెట్టండి, నెగిటివ్గా అయినా పెట్టండి. ఎవరో హైకోర్టు అని ఫోన్ చేశారు, అక్కడ పెట్టారు ఈ బొమ్మలు ఏమిటి, మీరెవరు అసలు మా బొమ్మలు పెట్టడానికి ఏమిటని. వారి బాధ వారిది, మనకేముందండి. మనకు తెలిసి ఆ బొమ్మలో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే కదండి, ఆ లోగోలో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే కదా. జై శ్రీరామ్. ఆ బొమ్మలు వేరే వాళ్ళ బొమ్మలు, వేరే విదేశీయుల బొమ్మలు ఏం పెట్టలేదండి, స్వదేశీయుల బొమ్మలే పెట్టామని చెప్పారు. అవునా కదండి? హరి ఓం.
ఇప్పుడు మాట్లాడతాం, వారు బయటికి వెళ్తారు. గౌడీయ మఠం స్వామీజీ వారు బయలుదేరతారంటే ఒక ఐదు నిమిషాలు.